హాయ్ అండి, welcome to Andhra Ammayi Nirmala. ఈరోజు వచ్చేసి నేను మీకు ఇంకొక టెంపుల్ బ్లాగ్ తోటి వచ్చాను. సో టెంపుల్ బ్లాగ్ ఏంటి అంటే brahmam Garu ఆశ్రమం ఉన్న అంటే నివాసం ఉన్న అచ్చమాంబ ఇంటిని చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇంటి నుంచి మనం పద్నాలుగు గృహలకు వెళ్ళొచ్చంట. అంటే నేను మీకు బ్రహ్మంగారిది చూపించాను కదా, అలాంటి ప్లేస్ లాగానే ఉంటుంది. బట్ ఆ గృహలను కూడా చూపిస్తాను. ప్లస్ ఇది మొత్తం క్లారిటీగా చూపిస్తాను, ఇంటిని మొత్తం క్లారిటీగా చూపిస్తాను. brahmam Garu ఎక్కడెక్కడనో మొత్తం తిరిగేసి వచ్చేసి అచ్చమాంబ ఇంటి దగ్గర ఆశ్రమం అయితే ఉన్నాడంట. ఆ అచ్చమాంబ ఇంటి యొక్క చుట్టుపక్కల అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తాన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. సో వీడియో లాంగ్గా ఉంది అని చెప్పేసి క్లిక్ చేయటం మాత్రము మిస్ కావద్దండి. వీడియో అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. సో వీడియోని అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, నిజంగా అండి సూపర్గా ఉంటుంది. కావాలి అంటే మీరు కూడా ఒకసారి వెళ్ళేసి చూడొచ్చు. టెంపుల్ నేమ్ కూడా నేను వీడియో రన్ అవుతూ ఉండగా చెప్తూ ఉంటాను. ఓకే అండి, వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, సూపర్గా ఉంటుందండి.
రన్ అవుతూ ఉండగా టెంపుల్ నేమ్ చెప్తానని చెప్పాను కదా, ఇక్కడ చూడండి, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ వారి ఆశ్రమము, చింతమాను మఠం, బనగానపల్లె అని చెప్పేసి మనకు ఆల్రెడీ ఉంది కదా. సో అది అనమాట అడ్రస్. సో ఎవరైనా ఈ వీడియో చూశాక, ఎవరికైనా వీడియో చూసిన తర్వాత నాకు కూడా వెళ్ళాలి చూడాలి అని అనిపించిన వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియోలో దాన్ని స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకోండి. లేకపోతే స్టార్టింగ్లో ఫొటోస్ని కూడా యాడ్ చేసి మ్యూజిక్ పెట్టాను కదా, దాన్నైనా స్క్రీన్ షాట్ తీసుకొనేసి పెట్టుకొనేసి మీరు ఇక్కడికైతే వచ్చేయచ్చు. సో అదనమాట.
దాని తర్వాత ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ టికెట్ అయితే పక్కా అని చెప్పేసి. సో అక్కడ టికెట్ తీసుకొనేసి మనకు డైరెక్ట్గా ఇక్కడ చూడంగానే అచ్చమాంబ గారు కనపడుతున్నారు చూడండి, ఎంత బాగున్నారో చూడటానికి సూపర్గా అనిపించిందండి. ఏమైనా అనుకోండి, నేను నిజంగా చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నాను, చాలా బాగుంది. మీకు పద్నాలుగు గృహలకు దారి ఉందని చెప్పాను కదా, ఆ పద్నాలుగు గృహలకు దారి ఎక్కడి నుంచి ఉందో నేను ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. క్లారిటీగా క్లియర్గా దగ్గరికి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. శ్రీ ఇక్కడ శ్రీ గరిమి రెడ్డి acchamma devasthanam అని చెప్పేసి ఇక్కడ పైన హెడ్లైన్ ఉండేసి ఇక్కడ ఉంది కదా. రవ్వలకొండ, నేలమఠం, యాగంటి క్షేత్రం, నందవరం, కొత్తూరు సుబ్బరాయుడు, మద్దిలేటి స్వామి, ముచ్చట్ల, మహానంది, అహోబిలం, శ్రీశైలం, మంత్రాలయం, బ్రహ్మంగారి మఠము, నయనాలప్ప, బెలుం గృహలు, అల్లంపూర్ జోగులాంబ, ఓంకారము, వీటన్నిటినీ ఇక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. వాటి kilometres three, two, fourteen, ten, twenty five, twenty eight, thirty, seventy, seventy, two, ten అలా మనకు అన్నీ కనపడుతున్నాయి కదా. సో ఈ గృహల నుంచి అయితే మనము వెళ్ళిపోవచ్చంట ఇక్కడ నుంచి. సారీ ఫ్రెండ్స్, కొంచెం పక్కలో డిస్టర్బెన్స్గా ఉన్నట్లయితే, ఎందుకు అంటే నలుగురు పిల్లలు ఉన్నారు ఇంట్లో, అల్లరి అల్లరిగా ఉంది, సో అందుకనమాట. ఇప్పుడైతే మనము దేవుని దగ్గరికి అయితే ఎంటర్ అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా అన్ని చోట్ల ఫోటో షూటింగ్కు అస్సలుకు ఎవ్వరు కూడా తీసుకొని లేదండి, బట్ ఇక్కడ మాత్రం అండి చాలా బాగా తీసుకొని ఇచ్చారు. నిజంగా చాలా బాగా నచ్చింది, టెంపుల్ కూడా బాగా నచ్చింది. ఇలాంటి మంచి ప్లేస్ను మీకు చూపించాలి కదా పక్కగా, అందుకే చూపిస్తున్నాను. నా వీడియోస్ కోసం కాకపోయినా ఈ వీడియోస్ని చూసి ఇంకొందరికి మా రాయలసీమలో కూడా ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి అని తెలియాలి అనే ఉద్దేశంతో అయితే నేను మీకు వీటన్నిటిని చూపిస్తున్నాను. జస్ట్ ఏదో సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూస్ కోసం కాదు, మీకు తెలియాలి కదా ఇంత మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయా ఇక్కడ కూడా అని చెప్పేసి. సో ఇప్పుడైతే టెంపుల్లోకి మనము ఎంటర్ అయిపోతున్నాము. టెంపుల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ దర్శనం ఇచ్చేది అచ్చమాంబ గారు దర్శనం ఇస్తారు. సో చూడటానికి కన్నులు కూడా సరిపోవు, సో అంత బాగుంటారనమాట అచ్చమాంబ గారు. ఇక్కడ మనకు చూడటానికి సూపర్గా ఉంటారండి. చూడండి పూలమాలలతోటి ఎంత చక్కగా ఉన్నారో అచ్చమాంబ గారు. సో ఇక్కడైతే విగ్రహాన్ని అయితే చూసాం కదా. ఇక్కడ నుంచి ఇక మనం చిన్నగా లోపలికైతే వెళ్ళిపోదాం, గృహలలోకి అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మనము గృహలలోకి అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. గృహలు అంటే మీకు బ్రహ్మంగారి గృహ చూపించాను చూడండి, అలా అయితే ఇక్కడ లేదు. ఎందుకు అలా లేదు అంటే ఇక్కడ అన్నిటినీ బ్లాక్ చేసేసారంట. సో ఇంతకుముందు గృహలు ఉండేటివంట అండి, నిజంగా ఉన్నాయంట. ఇందులోంచి వెళ్ళటానికి కూడా దారి ఉండేదంట. బట్ ఇప్పుడు ఏం చేశారంటే ఆ గృహలన్నిటినీ బంద్ చేసేసారు. మనము ఇక్కడ నుంచి వెళ్తూ ఉండగా మనకు ఎన్ని ప్లేసెస్లో అంటే టూ are three ప్లేసెస్లో మీకు ఇక్కడ నుంచి గృహలకు దారి ఉంది అని చెప్పేసి మనమైతే చూస్తాము. ఇప్పుడు మనమైతే గృహలలోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ ఇందులోంచి మనము ఇక్కడ నుంచి ఇప్పుడు గృహలలోకి వెళ్ళాలి. సో ఇక్కడ గృహలలోకి అంటే ఇప్పుడు నేను ఇంతకు ముందు మీకు బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన చోటు అని చెప్పి చూపించాను కదా, అలా అయితే ఉండవు. ఇక్కడ నీట్గా రూమ్స్ అయితే ఉన్నాయి. సో నాకు తెలిసి దీన్ని మళ్ళీ వాళ్ళు రీప్లేస్మెంట్ చేసి కట్టారు అనుకుంటాను. సో ఇక్కడ మీకు ఇరవై మూడు అని చెప్పేసి రూమ్ అయితే కనపడుతుంది కదా, ఇది లాస్ట్ అనమాట. అంటే ఇరవై మూడు అంటే ఇది బయటికి దారి. ఇప్పుడు ముందుగా కిందికి పోవలను, లోపలికి దారి ఒకటి, లోపలికి దారి నెంబర్ ప్రకారం పోవలెను అని చెప్పేసి ఉంది కదా. ఒకటి రెండు లోపలికి దారి అని చెప్పేసి ఉంది కదా. ఇప్పుడైతే మనము లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో లోపలికి వెళ్ళిపోవాలి అంటే గృహ అనేది కింద ఉంటాయి కదా. సో గృహ అంటే కింద ఉన్నప్పుడు మనం కిందికైతే వెళ్ళిపోవాలి కదా. సో ఇప్పుడైతే మెట్లు దిగుకుంటూ కిందికైతే వెళ్ళిపోదాము. మెట్లు దిగుకుంటూ కిందికి వెళ్ళిపోతూ మీకు మొత్తం నీట్గా నెంబర్స్తో సహా అయితే నేను చూపించలేకపోయాను, ఎందుకంటే నేనే మిస్ అయిపోయాను. ఒకటి రెండు ఒకటి రెండు తర్వాత మూడు నాలుగు ఐదు ఆరు అలా అక్కడక్కడ అక్కడక్కడే ఉంటాయి. సో వాటన్నిటిలో నేనే మిస్ అయిపోయాను. కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిపోయామనుకో మళ్ళీ మనం బయటికి రాము అనే ఛాన్స్ అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే ఇరవై మూడు రూమ్స్ లాగా ఉంటాయి. సో ట్వంటీ త్రీ రూమ్స్లోంచి ఎటోకర్ నుంచి నెంబర్స్ ఉంటాయి కాబట్టి నెంబర్స్ మనకు తెలుసు కాబట్టి మనమైతే వచ్చేయచ్చు. ఇక్కడ ఒకటి రెండు గృహలోకి దారి అని చెప్పిందాం కదా, ఇది వచ్చేసి అద్దాల మేడ. ఈ అద్దాల మేడ నుంచి వెళ్ళటానికే మనకు చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో మూడు నాలుగు ఐదు ఇక్కడ నుంచే దారి కూడా ఉంటుంది. ఇప్పుడు నువ్వు మూడులోకైనా వెళ్ళిపో, నాలుగులోకైనా వెళ్ళిపో, ఐదులోకైనా వెళ్ళిపో, ఎటైనా వెళ్ళిపోవచ్చు. సో అదనమాట. ఇప్పుడు ఇంకొక దారి, ఇక్కడ ఐదవ దారి అని చెప్పేసి ఉంది కదా. ఇప్పుడు ఐదవ దారి కాదు మనం వెళ్ళేది, నాలుగో దారికి అయితే వెళ్తున్నాము. చూడండి, నాలుగవ దారి నుంచి ఇగో ఇటు సైడ్ మూడో దారి. ఇప్పుడు మూడో దారికి అయితే వెళ్ళాలి. మూడో దారి వెళ్ళేసిన తర్వాత మనం నాలుగో దారికి అయితే వెళ్ళాలి కదా. సో ఇప్పుడు మూడో దారికి అయితే మిమ్మల్ని నేను తీసుకొని వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ గృహ ఉంది కదా, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా. ఈ స్టెప్స్ ఉన్న ఇవి కట్టేటప్పుడు ఈ గృహను అనేది బూట్ చేశారనమాట. సో అట్లా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ గృహ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు, బట్ వీటిని వాళ్ళు ఏం చేశారు అంటే కంప్లీట్గా బంద్ చేసేసారనమాట. ఇలా ఇక్కడ చూడండి, అన్నీ అక్కడ పేర్లతో సహా మనకు ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అక్కడ అన్ని బోర్డ్స్తో సహా పేర్లు కూడా ఉంటాయండి. హ్యాపీగా మనము వెళ్ళేసి చదువుకోనేసి మంచిగా చూసుకొనేసి వచ్చేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ మనకు డౌట్ కూడా పడాల్సిన అవసరం లేదు, అయ్యో ఇక్కడ ఇది లేదు అది లేదు అని చెప్పేసి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇప్పుడు మనమైతే ఇక అద్దాల మేడ నుంచే బయటకైతే వెళ్ళిపోతున్నాము. సో అద్దాల మేడ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం మూడుకి వెళ్ళాము, ఇప్పుడు నాలుగుకి వెళ్ళాలి కదా. సో మేమైతే నాలుగుకు వెళ్ళలేదు అనుకుంటాను, ఐదులోకి వెళ్ళాము అనుకుంటాను. సో మూడు తర్వాత నాలుగు వెళ్ళాలి, నాలుగు బయటకు వచ్చిన తర్వాత ఐదులోకి వెళ్ళాలి. ఒక్కసారి వెళ్ళి చూసిన తర్వాత అనిపిస్తుంది అమ్మ ఎంత బాగుందిరా టెంపుల్ అని. నిజంగా చెప్తున్నానండి, ఊరిస్తున్నాను ఏదో చెప్తున్నానని మాత్రం అనుకోద్దండి, నిజంగా అయితే అంత బాగుంది. సో ఇక్కడ మీకు చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి చూడండి, ఈ రూమ్స్లలోంచి కూడా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి కూడా ఈ రూమ్స్ని కలిపి కూడా ఇరవై మూడు దారులు అనమాట. సో అదనమాట రీజన్ ఇక్కడ. సో అన్ని రూమ్స్లలో వెరైటీ వెరైటీగా డిఫరెంట్ డిఫరెంట్గా బొమ్మలు, డిఫరెంట్ డిఫరెంట్గా పేర్లు, డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఉంటాయి. రవ్వలకొండపై వీరప్పయ్య అని చెప్పేసి ఇక్కడ అన్నీ ఉంటాయి చూడండి. వీరప్పయ్య ఆవులను కాచుట, రక్షణగా మంత్రదండం ప్రయోగించుట, అచ్చమాంబ గారు చాటు నుండి చూచుట అని చెప్పేసి ఉంది కదా. సో ఇది అర్థమయ్యేసి ఉంటుంది కదా. I mean ఇప్పుడు అచ్చమాంబ గారు చాటు నుండి చూశారు అని చెప్పేసి అక్కడ మనకు రాసింది కదా. ఇక్కడ అచ్చమాంబ గారి బొమ్మ ఆమె చాటుగా చూసినట్లుగా ఇగో చూడండి గోవులు ఇలా అన్నమాట. అంతా చాలా అంటే చాలా బాగున్నాయండి. బొమ్మలకు తగ్గట్లుగా అక్కడ రాయటం కానీ అక్కడ మీనింగ్స్ కానీ అమ్మో చాలా బాగున్నాయండి నిజంగా. సో ఇక్కడ చూడండి గుట్టలాగా ఉన్నాయి. గుట్టలాగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ట్వంటీ త్రీ రూమ్స్ అయితే మనం పద్నాలుగు దారులకైతే వెళ్ళొచ్చు అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి కొంచెం చిన్నగా ఇది ఒక రూమ్ టైప్ అనమాట. దీనికి కూడా బొమ్మ వేసేసి బ్రహ్మంగారి బొమ్మ వేసేసి ఆవులను కాచుట అని చెప్పేసి ఇందాక అన్నారు కదా, ఆవులను కాచే విధానము అదే అనమాట. అక్కడ గృహలో కూర్చొని ఉంటే అతను ఈ ఆవులు కాస్తూ ఉన్నట్లుగా అలా చూయించారనమాట. సో అక్కడి నుంచి ఇప్పుడు మనము ఎనిమిదో దానికి చూసారా ఎలా తీసుకొని వెళ్ళిపోతున్నానో మిమ్మల్ని నేను, నాకే తెలియకుండా నేను మిమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఎందుకు అంటే అక్కడ అలా ఉన్నాయన్నమాట నెంబర్స్. నెంబర్స్ని పట్టేసి మనం వెళ్ళిపోవచ్చు, కానీ మూడులోకి వెళ్ళిపోగానే మనకు ఐదు రావచ్చు, ఐదు మనం ఏది చూస్తే దాంట్లోకి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ చూడేస్తారా వీరప్పయ్య స్వామి అని చెప్పేసి పైన హెడ్లైన్ రాసేసి ఉంది. సో అక్కడ ఆ గృహనైతే చూసేసుకున్నాము. ఇప్పుడైతే తొమ్మిదిలోకి వెళ్ళిపోతున్నాము ఇంకా డైరెక్ట్గా. ఉయ్యాల తొట్టిలో veera brahmam Garu అని చెప్పేసి ఇక్కడ సాధు శంకర్ రెడ్డి గారి ధర్మ అని చెప్పేసి నెల్లూరు జిల్లా ఇది వచ్చేసి వాళ్ళు ఏదో ధర్మం చేశారంట. I mean seven thousand rupees seven hundred rupees ఇచ్చారంట. చెప్పాను కదా ఇప్పుడు తొమ్మిదో గృహలోకి వెళ్ళిపోతున్నామని చెప్పేసి తొమ్మిదో గృహలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఈ గృహను చూడటానికి చాలామంది వస్తున్నారండి. ఎందుకు అంటే అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూసి మనం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటారు కదా. కొందరైతే రిలాక్స్ కోసం కూడా వెళ్తారు. సో ఇంట్లో సంథింగ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇలాంటి టెంపుల్స్ అవి చూస్తే మనకు చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అలా అన్నమాట. ఇక్కడ చూసారా ఉయ్యాలది, brahmam Garu ఉయ్యాల్లో పడుకున్నట్లుగా చాలా బాగా ఉంది చూడండి. ఎంత క్యూట్గా ఉందో ఈ ఉయ్యాల్లో పడుకున్నది. చూడటానికి రెండు కన్నులు సరిపోవన్నంత బాగా ఉంది. ఇక్కడ నుంచి నేను మీకు వీడియో తీసేది కూడా క్లారిటీగా కనపడుతుంది చూడండి. సో నేనైతే ఇలా అయితే చిన్నగా వీడియోనైతే పట్టుకొనేసి చూసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాను. ఈ టెంపుల్లోకి మనం వెళ్ళామంటే మనం టెంపుల్ మొత్తాన్ని చూడటానికి హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫార్టీ మినిట్స్ నిదానంగా చూసుకొనేసి వచ్చామనుకో హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. టైం సెన్స్ కూడా మీకు చెప్పాలి కదా, అయ్యో మనం వెళ్తే అక్కడ మనకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇక చుట్టుపక్కల హోటల్స్, మార్కెట్స్ అన్నీ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు వెళ్ళిపోయినా కానీ హ్యాపీగా వచ్చేయచ్చు. కానీ బస్సు స్పెషాలిటీ, ఆటో స్పెషాలిటీ అవన్నీ అయితే నాకు తెలియదు. ఎందుకు అంటే నేను బస్సు మీద ఆటో మీద అందు వెళ్ళలేదు కాబట్టి. ఇప్పుడు మనం పదకొండో దారికి వెళ్ళిపోతున్నాము. పదకొండో దారిలో ఏమున్నాయో చూద్దాము ఇప్పుడు. పదకొండు నుంచి ఇక పన్నెండు దారి కనపడుతుంది ఇక్కడ మనకు. ఇక్కడ వచ్చేసి మొత్తం అద్దాల మేడ. మా హస్బెండ్ అయితే చాలా బాగుంది ఇదంతా షూట్ చేసుకో, అక్కడ షూట్ చేసుకో, ఇక్కడ షూట్ చేసుకో అని అయితే నీట్గా చెప్తున్నారు. స్వామివారి ఆవులను రవలకొండ అని చెప్పేసి ఇక్కడ కింద అవన్నీ చూపించడానికి స్క్రీన్ అయితే సరిపోదు కదా, సో పైన కింద మొత్తం చూపించలేకపోతున్నాను. బట్ విగ్రహాలను అయితే క్లారిటీగా చూపిస్తున్నానండి. సూపర్గా ఉన్నాయండి నిజంగా. వాటి కింద హిస్టరీని కూడా ఒక్కసారిగా అయితే చూపిస్తాను చూడండి. ఎందుకు అంటే వాటిని కూడా చూడాలి కాబట్టి ఒకసారి వాటిని కూడా లైట్గా అయితే చూపిస్తాను, ఎందుకంటే ఎక్కువసేపు చూపించను. ఈ వీడియో వచ్చేసి చాలా లెంత్ అయిపోయింది. ఇక నేను కట్ చేయకుండా మీకు వీడియో మొత్తాన్ని చూపించి వీడియో మొత్తాన్ని నేను పేర్లన్నీ చదివించి చెప్పాను అనుకోండి, ఇక వన్ అవర్ అయినా కావచ్చు. వన్ అవర్ అయ్యింది అంటే చూసే వాళ్ళకు కూడా చాలా బోరింగ్గా ఉంటుంది కదా, సో అందుకనమాట. సో ఇదంతా చూడండి ఎంత బాగా ఉందో. వీటికి మీనింగ్స్, వీటికి అర్థాలు, వీటన్నిటికీ బోర్డుల మీద అయితే క్లారిటీగా రాసేసి ఉంటారు, నిదానంగా చదువుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనమైతే పదమూడో గదికి దారి అని చెప్పేసింది కదా, ఇప్పుడు పదమూడో గదికి దారి అని చెప్పింది కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. సో నేను పదమూడుకి వచ్చానో లేకపోతే దేనికి వచ్చానో అయితే క్లారిటీగా చెప్పలేను. అక్కడ దారి అనేది మీకు చూపించాను. సో దాంట్లోకే వెళ్తున్నాను అని మాత్రం చెప్పలేను, ఎందుకంటే అక్కడ మనకి ఏది కనపడితే దాంట్లోకి వెళ్ళిపోతాం. నేనైతే ఇప్పుడు పదమూడులోకే వచ్చానులేండి. సో పదమూడో దాంట్లో ఇక్కడ చూడండి, అక్కడ బ్రహ్మం గారి యొక్క ఫొటోస్ పెట్టేసి ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి బ్రహ్మం గారి ఫొటోస్ కూడా. వాటి యొక్క హిస్టరీని, అతని బొమ్మలు అవన్నీ పెట్టేసి ఎంత బాగా పెట్టారు. అద్దాల మేడలో పెట్టారు. ఇవన్నీ చూడటానికి కళ్ళు సరిపోవన్నంత బాగా ఉంది ఇది.
సో ఇక్కడ ప్రవేశం లేదు అని చెప్పేసి మనకు ఆల్రెడీ గేట్ పెట్టేశారు. సో అక్కడికి మనం పోలేము. సో అక్కడికి మనం పోలేం కాబట్టి ఇక మనం నెక్స్ట్ రూమ్కి వెళ్ళాలి. సో ఒక రూమ్ కాదు కదా, ఇప్పుడు మనము ట్వంటీ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, టెన్ దగ్గరికి వెళ్ళలేదు, లెవెన్ ట్వెల్వ్ కూడా వెళ్ళలేదు. సో ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇంకా ప్లేసెస్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా వేరే వాటిని చూపిస్తాను. అయ్యో ఇవే కదా ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని చెప్పేసి అనుకోద్దండి. వెళ్తూ ఉంటే వెళ్తూనే ఉండాలనిపిస్తుంది, చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగా ఉంది. ఇప్పుడు ఇందాక మనము గృహల్లాగా I mean రూ రూమ్స్ లాగా ఉన్నాయని చెప్పాను కదా, చిన్న చిన్న రూమ్స్, అవేనని మాత్రం అనుకోవద్దండి, ఇవి వేరు అవి వేరండి. ఎందుకు అంటే ఇక్కడ మొత్తం అలా చిన్న చిన్న రూమ్స్లలోనే పెట్టేసి twenty three twenty five rooms దాకా చేశారు. సో బయటికి దారి వచ్చినప్పుడు మనకు ట్వంటీ త్రీ నెంబర్ వచ్చింది కదా, సో ట్వంటీ త్రీ రూమ్స్ దాకా చేశారు. నేనైతే ఇక్కడ మిస్ అయిపోయాను కూడా, ఎందుకంటే నేను ఒక్కదాన్ని నిదానంగా వీడియోస్ తీసుకుంటూ నేను వెళ్ళిపోతూ ఉన్నాను. మా హస్బెండ్ ఇక్కడ నేను ఈ రూమ్లలోకి వచ్చినప్పుడు మా హస్బెండ్ మా పిల్లలు అందరూ నాకు మిస్ అయిపోయారు. సో మిస్ అయిపోయారు, ఎక్కడున్నారా ఏమా అని చెప్పేసి ఇక్కడ నుంచి పిలిస్తే వాళ్ళు ఎక్కడున్నా కానీ మనకైతే వినపడిపోతుంది. సో అట్లాంటి ఇబ్బంది కూడా లేదు, ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కానీ ఎక్కడున్నారా ఏంటా అనే బాధ కూడా లేకుండా. ఇప్పుడైతే ఇక నేను ఒక చిన్న మెట్లు ఉన్నాయి చూడండి, ఈ చిన్న మెట్లలోకి వెళ్దామని చూశాను. సో ఒక చిన్న మెట్లలోకి వెళ్దామనేలోకి మళ్ళీ నాకు అద్దాల మేడ కనపడ్డది. సో ఇది ఇందాక చూసిన అద్దాల మేడనే కదా అనుకోద్దండి. ఇక్కడ వచ్చేసి మోస్ట్ ఆఫ్ then seven లేకపోతే త్రీ ఓ ఫోర్ ఓ మాత్రము అద్దాల మేడలు అయితే ఉన్నాయి. చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడ మనము కూర్చొనేసి మంచిగా ఒక five minutes relax, I mean తిరిగి తిరిగి అలసిపోయేసి ఉంటాం కదా, అలాంటి టైంలో ఇక్కడ ప్రశాంతంగా కూర్చొనేసి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక ఇప్పుడు మళ్ళీ మనకు బయటికి దారి అని చెప్పేసి కనపడుతుంది, కానీ మనం బయటికి దారి, నేనైతే బయటకు వచ్చేసాను, చెప్పాను కదా నేను మిస్ అయ్యానని. సో నేను బయటకు వచ్చేసి పిలిచాను, బయటకు వచ్చేసి పిలిస్తే ఈ దారి నుంచి వచ్చేసే మేమున్నాము అని చెప్తే నేను మళ్ళీ లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేసి లోపలికి వెళ్ళేసి మళ్ళీ పిలిచాను. సో లోపలికి వెళ్ళేసి పిలవటం వల్ల మళ్ళీ మీకు వీడియో అనేది రిటర్న్ అనేది వస్తుంది ఇప్పుడు.
సో ఇప్పుడు నేను మిమ్మల్ని పైకి తీసుకొని వెళ్తున్నాను. అంటే పైన చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు, అంత బాగుంటుంది. పైన కూడా ఒక అద్దాల మేడ ఉంటుంది. ప్లస్ పైన అద్దాల మేడతో పాటు brahmam Garu ఉంటారు. సో మా చెల్లెలు ఇక్కడైతే పైన పెట్టుకొని ఫోటోలు మరీ తీసుకుంటుంది. మా చెల్లెలు ఇద్దరు చూసారు కదా ఆల్రెడీ, మా చెల్లెలు ఇద్దరును పైకి ఇలా పైకి పెట్టేసుకొని తల మీద పెట్టుకొనేసి ఫోటోలు తీసుకుంది ఆ అమ్మాయి. ఆ ఫోటోను కూడా స్టార్టింగ్లో యాడ్ చేశాను చూడండి ఒకసారి. అద్దాలు చూడంగానే ఎవరికైనా చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అదే అనమాట ఇక్కడ కూడా ఎవరికైనా కానీ చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ మనము త్రీ డైమెన్షన్లో కానీ ఫోర్ డైమెన్షన్లో కానీ లేకపోతే సిక్స్ are seven ఎన్ని డైమెన్షన్లో కనపడినా కానీ చూడాలి చూడాలి ఇంకా కొత్తగా కనిపిస్తాము అని చెప్పేసి అంటుంది. యాక్చువల్గా ఇంటి ముందు ఇంట్లో అద్దం ఉంటేనే ఫైవ్ మినిట్స్ కూర్చుంటాము, ఇక బయటికి వెళ్ళాక ఇంకా అద్దం ఉంటే ఇంకా లేడీస్ ఇంకెంతసేపు కూర్చుంటారండి. సో అదే అన్నమాట. ఇప్పుడు కూడా ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాను నేను. పైన మనకు ఎండ కనిపిస్తుంది చూడండి. అంటే ఇప్పుడు నేను పైకి అయితే వచ్చేసాను. సో పైకి వచ్చిన తర్వాత చూడండి నంది విగ్రహాలు కనపడుతున్నాయి మనకు. ఈ గోపురం అనేది మనము I mean కొంచెము అంటే వన్ వన్ కిలోమీటర్స్ కాకుండా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండంగా మనకి పైన ఈ గోపురం అనేది కనపడుతుంది. ఎక్సలెంట్గా కనపడుతుందండి. ఎంత ఎక్సలెంట్గా కనపడుతుందంటే చెప్పలేము. ఇప్పుడు పంతొమ్మిది కిందికి దారి బయటికి దారి అని చెప్పేసి ఉంది కదా. ఇప్పుడు కిందికి కానీ బయటికి కానీ వెళ్ళాలి అంటే మనము ఇందులోంచి స్టెప్స్ ఉంటాయి, ఇందులోకి అయితే వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయే సీన్ నేను తర్వాత చూపిస్తాను. ఇంకా ఇక్కడ మీకు చూపించాల్సింది అయితే చాలా ఉంది. వాళ్ళది అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కానీ నాది ఇంకా అయిపోలేదు కదా, ఇంకా వెళ్ళాలి కదా. సో ఇక్కడ ఇరవైకి దారి అని ఉంది కదా. సో ఇరవైకి దారిలో కూడా మనం ఇప్పుడు వెళ్ళాలి. సో ఇరవైలోకి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇక్కడ ఏమీ లేదు అని అనుకుంటాను నేను. సో ఇరవైలో అయితే ఏమీ లేదు. ఇరవై నుంచి ఇగో ఇక్కడ ఇంక ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్లలో మనము త్రీ త్రీ are four ప్లేసెస్లో మనకు స్టెప్స్ అయితే ఉన్నాయి. ఏదో ఒక స్టెప్ నుంచి మనం వెళ్తే మనకు పైన brahmam Garu కనపడతారు. కింద మనకు వచ్చేసి అచ్చమాంబ కనపడింది కదా. సో brahmam Garu ఎక్కడ I mean తను ఒక్కడు లేడు అని చెప్పేసి అనుకుంటారు కదా. సో brahmam Garu అనేది మనకి ఇక్కడ కనపడతారు చూడండి. సూపర్గా ఉంటారండి brahmam Garu, ఎంత బాగుంటారో. సో brahmam Garu చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నారు చూడండి ఇక్కడ brahmam Garu. సో బ్రహ్మం గారిని చూసిన తర్వాత చూడండి కింద వ్యూ మొత్తము ఇక్కడ మొత్తం నార్మల్గానే ఉంది. I mean మామూలుగా పల్లెటూర్లలో ఎలా ఉంటుందో సో అలానే ఉందన్నమాట.
ఇక్కడ ఇటు సైడ్ brahmam Garu ఎలా ఉన్నారో అటు సైడ్ కూడా brahmam Garu అలానే ఉన్నారు. టూ సైడ్స్లో వెళ్ళిపోవచ్చు. పైకి ఎక్కటం కూడా మనము టూ సైడ్స్ నుంచి పైకి ఎక్కచ్చు. సో అదనమాట. ఇప్పుడు నేను ఇంకో సైడ్ కూడా ఎక్కేసి మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఒక్క సైడే చూపిస్తే ఇంకో సైడు చూపించలేదు అని అనుకోకుండా ఇంకో సైడ్ కూడా చూపిస్తాను. టూ సైడ్స్ బ్రహ్మంగారే ఉంటారు. సో అదనమాట ఈ వీడియోలో brahmam Garu అయిపోయింది. బ్రహ్మంగారిని చూపించిన తర్వాత మీకు నేను ఇక కిందికి దిగేయటం కూడా చూపిస్తాను. పైకి ఎక్కటం చూపించాక కిందికి దిగటం చూపించాలి కదా. సో కిందికి దిగటం అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. కిందికి దిగేటప్పుడు మనకు గ్రీన్ కలర్లో మెట్లు అయితే కనపడుతున్నాయి. ఇందాక మనం వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ మెట్ల సైడ్ రాలేదు, వైట్ కలర్ దాంట్లో వచ్చామనుకుంటాను. సో ఇక్కడ ఇరవై రెండుకు దారి. మళ్ళీ నువ్వు ఇట్ల నుంచి వెళ్ళావు అని అనుకో, మళ్ళీ అన్నిటినీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధంగా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే టూ సైడ్స్ ప్లేస్ ఉంది కదా. కానీ నువ్వు చూసుకోవాలి అని అనుకుంటే, ఒకవేళ నేను ఇరవై రెండు చూడలేదు, నీకు నెంబర్ కనుక గుర్తుండి ఇరవై రెండు నేను చూడలేదు అనుకుంటే మళ్ళీ అక్కడ చూసుకునేసి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇరవై మూడు బయటికి దారి అని స్టార్టింగ్లో చూసాం కదా. సో స్టార్టింగ్లో చూసిన దాన్ని మనం ఇప్పుడైతే బయటికి వచ్చాము. ఇప్పుడు మనము ఇందాక నేను మిమ్మల్ని గృహ లోపలికి తీసుకొని వచ్చాను కదా, ఇప్పుడు గృహ లోపల నుంచి బయటికి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇందాక మీకు ఇక్కడ టెంపుల్ దేవుణ్ణి చూపించాను కదా, అచ్చమాంబ గారిని. సో అదేనమాట ఇది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనము బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒక పెద్ద మహావృక్షం అనేది ఉందంట అండి. సో ఆ మహావృక్షము ఇప్పుడు చాలా పెద్దగా అయిపోతే దాన్ని మొత్తాన్ని కొట్టేసి ఇక్కడ ఈ టెంపుల్ని అయితే కొట్టి కట్టారంట. అది వేప చెట్టు అనుకుంటానండి సంథింగ్. అక్కడ నాకు ఒక అతను స్టోరీ చెప్పాడనమాట. స్టోరీ కూడా తెలుసుకోవాలి కదా, ఏదన్నా టెంపుల్కి వెళ్తే అక్కడ స్టోరీ కూడా తెలుసుకోవాలి కదా, అంతో ఇంతో కొంచెమన్నా తెలుసుకోవాలి కదా. సో అలా అనమాట. కొంచెం స్టోరీని అయితే తెలుసుకున్నాను. ఆ పెద్ద వృక్షం వేప చెట్టును కొట్టేసి ఇక్కడ మొత్తము ఇలా నీట్గా కట్టేశారంట. బట్ రియల్గా చెప్తున్నాను, బ్రహ్మం గారైతే ఇక్కడే అచ్చమాంబ నివాసం ఉన్న చోటు, అచ్చమాంబ గారు నివాసం ఉన్న చోటు ప్లస్ brahmam Garu కూడా అంటే అద్దెకు అంటే మనము నివాసం ఉన్న చోటు అండి. నిజంగా అండి, అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా నిజంగా చెప్తారు. అక్కడ బుక్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ brahmam Garu ఇక అవన్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు కనుక ఎప్పుడైనా నంద్యాలకు కానీ బనగానపల్లెకి కానీ వెళ్ళినప్పుడు షూర్గా అయితే చూసైతే రాండి. ఎందుకంటే ఇలాంటి క్షేత్రాలను మనము ఈ ఏజ్లో కాకుండా ఇక మళ్ళీ మనం ఏ ఏజ్లో చూడలేము. తిరగాల్సిన స్టేజ్లోనే కదా ఏవైనా తిరగాల్సింది. ఓకే అండి, ఇక్కడ మీకు వేప చెట్టు అని చెప్పాను కదా, ఇదిగోండి ఇదొక్కటి వేప చెట్టు అండి. దీనికి పూజలు కూడా చేస్తారు. చాలా పెద్దగా ఉంది చూడండి. నాకు స్టోరీ చెప్పిన తర్వాత ఈ వేప చెట్టును తీసాను. Thank you for watching అండి, ఇంతసేపు చూసినందుకు.
మీకు ఈ వీడియో నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నాకు నచ్చిన ప్లేస్ను మీకు నచ్ మీకు చూపించినందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే అండి, thank you for watching.